హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. దేశంలో మనం ఇప్పుడు పెను సంచలనాలు చూస్తున్నాం కదా. మొన్నటిదాకా యుద్ధం జరిగింది, ఆపరేషన్ సింధూర్. కాశ్మీర్లో పర్యటనకు వెళ్ళిన యువ జంటని జంటల్ని కానీ అందరినీ ఈ ముష్కర్లు వచ్చి తుదముట్టించారు. దాని ద్వారా మనం ఎంతో పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది, చాలా కోల్పోయాం. మళ్ళీ మొన్నటికి మొన్న అహ్మదాబాద్లో ఆ ప్రమాదం, ప్లేన్ క్రాష్, అంతమంది ప్రాణాలను పొట్టన పెట్టుకుంది. మెడికోస్ అండి, చిన్నపిల్లలు, కాబోయే డాక్టర్లు, వాళ్ళ జీవితాలు ఎంత విలువైనవి. వాళ్ళని కూడా అంటే ఎప్పుడు ఏమి ఎలా జరుగుతుందో తెలియకుండా ఉంది. అంటే మనం ఇక్కడ కూర్చుని ఉన్నాము, ఈ క్షణంలో మనకేం జరుగుతుందన్నది తెలియట్లేదు. అలా ఇంత దారుణమైన సిట్యుయేషన్స్ సంభవిస్తున్నాయి. దైవ దర్శనానికి వెళ్తే హెలికాప్టర్లు కూలిపోతున్నాయి. ప్రయాణం అంటేనే భయం వేస్తుంది, కదలాలంటే భయం వేస్తుంది. అలా అని చెప్పి ఇంట్లో కూర్చుంటే హైదరాబాద్ రోడ్ల మీద కారు వేసుకు తిరిగినా సేఫ్టీ ఏం లేదండోయ్. అక్కడ కూడా ఎటు నుంచి ఎవడొచ్చి గుద్దుతాడో తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఇన్ని ప్రమాదాల నుంచి మనని మనం రక్షించుకుంటూ బ్రతకటం అంటే రేపటి రోజు అనేది మనది అవునో కాదో మనకు తెలియదు, అవును కదా? అంటే వేగం ఎంత పెరుగుతుందో జీవితంలో, అడ్వాన్స్గా అయిపోతుందో, టెక్నాలజీ పెరిగిపోతుందో, జీవితాలు కూడా అంత తొందరగా ముగింపుకు వస్తున్నాయి కదండి. ఇది ఒప్పుకుంటారా మీరు? జీవితాలు కూడా చాలా తొందరగా ముగింపుకు వస్తున్నాయి. కరోనా వచ్చి మొత్తం అందరినీ తుడిచిపెట్టేసింది. అలా ఇంకెన్నెన్ని రానున్నాయో ముందు ముందు. సో కానీ వేగవంతంగా ప్రపంచం అయితే మారిపోతుంది. కాకపోతే భారతదేశంలో ఏంటి అని అంటే అటు టెక్నాలజీని మనం చాలా అప్టైన్ చేసుకున్నాం, కానీ ఇటు మన లోపల వేళ్ళూనుకుపోయిన సంస్కృతి సాంప్రదాయాలని వదులుకోవడానికి ఇంకా సిద్ధంగా లేము. మన సంస్కృతి మంచిదే, సంస్కారం మంచిదే, దాన్ని పాటించదగిందే. కానీ ఈరోజు ఒక వార్త నన్ను చాలా కలిచివేసింది. ఇక్కడ భువనగిరి దగ్గర ఒక యువ జంట ఆత్మహత్య చేసుకున్నారు. ఎలా అంటే వాళ్ళ అమ్మ నాన్న పెళ్ళి కొప్పుకోరని. వాళ్ళిద్దరు ఆరో తరగతి నుంచి, వినయ్ కుమార్, ఆ అమ్మాయి పేరు శృతి అనుకుంటా, వాళ్ళిద్దరు ఆరో తరగతి నుంచి కలిసి చదువుకుంటున్నారు.
కలిసి చదువుకుంటే పాపం వాళ్ళిద్దరి మధ్య స్నేహం స్నేహం నుంచి ప్రేమగా మారింది. అది కాదనలేం కదండి. చిన్నపిల్లలప్పటి నుంచి వాళ్ళు పెంచుకున్న దాన్ని మనం తుంచేయలేం కదా. ప్రేమరాహిత్యమైన జీవితాలు ఏం కావు కదా మనవి. సో మీరు ఇలాగే పెరగాలి, మీరు కంపల్సరీ ఈ ప్రేమ అనేది మీ జీవితంలో ఉండకూడదు అని చెప్పడానికి తల్లిదండ్రులు ఎవరండి చెప్పండి? ఇంత మారిపోయింది ప్రపంచం. మరి అలాంటప్పుడు స్కూల్కే పంపించకుండా స్కూల్కి వెళ్తున్నారు, ఆడపిల్లలు చదువుకుంటున్నారు, ఎన్నో సాధిస్తున్నారు. అబ్బాయి ఒక ప్రైవేట్ బ్యాంకులో చేస్తున్నారంట ఆ వినయ్ కుమార్. అమ్మాయి వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్, బీటెక్ చదివి. ఇద్దరు మంచి జాబ్స్లోనే ఉన్నారు. వాళ్ళని వాళ్ళు పోషించుకోగలరు, మంచి జీవితాన్ని గడపగలరు. ఈ అమ్మాయికి ఇంట్లో సంబంధాలు చూస్తున్నారంట. చూస్తే ఈ అబ్బాయిని ప్రేమించానని తను తెలిసే ఉంటుంది. ఆరో తరగతి నుంచి అని అంటే ఇంట్లో అంత చెప్పకుండా ఏముండరు కదా. ఇంట్లో ఒప్పుకోకుండా సంబంధాలు చూస్తున్నారు. ఏంటి అని అంటే క్యాస్ట్ ఫీలింగ్, స్టేటస్ ఫీలింగ్ ఏదో అయి ఉంటుంది. ఇంకా ఇవన్నీ పట్టుకుని ఏలాడే స్థితిలో ఉన్నామా? ఆ పిల్లలిద్దరూ చచ్చిపోయారు. ఆ పిల్లలిద్దరు చచ్చిపోతే ఇంకా అక్కడికి వెళ్ళి బోరు బోరున శోకాలు పెట్టి ఆ ఊరంతా శోక సముద్రంలో మునిగిపోయింది అని చెప్పారు. బోరు బోరున శోకాలు పెట్టి మళ్ళీ ఏం చేశారో తెలుసా? వాళ్ళిద్దరి శరీరాలని నజ్జు నజ్జు అయిపోయిన వాళ్ళిద్దరి శరీరాలని వేరు చేసి తీసుకుని వెళ్ళి వేరు వేరుగా కర్మకాండలు జరిపించారు. ఏం చేసుకుంటారండి? వాళ్ళ కులాన్ని ఏం చేసుకుంటారు? వాళ్ళ ఆస్తిని ఏం చేసుకుంటారు? పిల్లలే లేకపోయిన తర్వాత ప్రపంచం అంతా చాలా మారిపోయిందండి. మీరు ఇంకా ఎందుకు అక్కడే ఉంటున్నారు? ఆ కులం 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 అని చెప్పేసి అక్కడే గిరిగీసుకుని ఎందుకుంటున్నారు? ఎల్లలేని ప్రపంచం అయిపోయింది. ఫ్లైట్లు వేసుకుని ఎక్కడెక్కడికో ఎగిరిపోతున్నారు. ఈ కులంలో చేసుకుని వాడెవడో దౌర్భాగ్యుణ్ణి మీ అమ్మాయికి చేసుంటే వాడు వాడు సరిగ్గా చూసుకొని ఉండకపోతే అప్పుడు బాధపడేది ఎవరు? ఈ అమ్మాయి మనసులో ఎవరు లేకుండా, అతను లేకుండా. ఇప్పుడు ఆ మేఘాలమయ్య అమ్మాయి ఏం చేసింది? ముందే వాళ్ళ అమ్మ నాన్నకి హింట్ ఇచ్చిందంట, నేను అతన్ని చేసుకోను అని. అయినా సరే లేదు, మన వంశము మన రాజవంశము, అతని పేరు కూడా రాజవంశీ, రాజా రాజవంశీనో ఏదో ఉంది, మన వంశము మన వంశము అని చెప్పేసి అతనికి ఇచ్చి చేశారు. పాపం ఎంత ఆనందంగా చేసుకున్నాడు అబ్బాయి.
చాలా ఆనందంగా చేసుకున్నాడు, నాకు పెళ్ళవుతుంది ఒక అమ్మాయితోని. ఎవరైనా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత అబ్బాయి అయినా అమ్మాయి అయినా పెళ్ళంటే ఆనందంగా చేసుకుంటారు కదా. ఏదో చిన్నపిల్లలప్పుడు చేస్తే వాళ్ళకేం తెలియదేమో కానీ పెళ్ళవుతుందని ఆనందంగానే చేసుకుంటారు కదా. అంత ఆనందంగా అబ్బాయి చేసుకుంటే అడుగడుగున అడుగడుగున అతన్ని ఎలా చంపాలి అని చెప్పి పథకం రచించి తీసుకెళ్ళి తీసుకెళ్ళి నరికి పడేసింది. అంత క్రూరత్వం ఉంది అమ్మాయిలో. ఎవరు కారణం? తల్లిదండ్రులే కదా. నీకు ముందు నుంచి చెప్తా ఉంటే సరే నీ చావు నువ్వు చావు అని చెప్పేసి అన్నా వదిలేయచ్చు కదా. ఎందుకు అట్లా బలవంతంగా ఇంకొకడికి ఇచ్చి చెయ్యడము? అతనితో కాపురం చేస్తారనేనా? ఇక్కడ కూడా ఆ అబ్బాయిని కాదని చెప్పేసి ఇంకొకళ్ళకి ఇచ్చి చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళతో ఉండలేక చెయ్యలేక ఇటు ఈ అబ్బాయి జీవితం అంటే నిజమైన ప్రేమ అంటే అంత తొందరగా ఏం మర్చిపోలేరండి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని లవ్వులు నడుస్తున్నాయిలేండి. అది ఎలా అంటే ఇవాళ హాయ్ అని చెప్పుకుని రేపు బాయ్ అని చెప్పుకునేవి. అలాంటి వాటి గురించి నేను మాట్లాడట్లేదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగిన ప్రే స్నేహితులు, ప్రేమికులు. అట్లా ఒకళ్ళని వదిలి ఒకళ్ళని వదలలేకనే కదా ఇవాళ చనిపోయారు. ఏమొచ్చింది తల్లిదండ్రులకి? ఏమైనా వచ్చిందా? బిడ్డల్ని కోల్పోయారు. వాళ్ళ వాళ్ళ కులం వాళ్ళ దగ్గరే ఉంది. రేపు ఆ కులంలో వాళ్ళు చచ్చిపోతారు, ఆ కుల ప్రకారం తగలబెట్టేస్తారు. అంతేనా? రెండు నిండు జీవితాలను బలి తీసుకున్నారు కదా. ఈ అమ్మాయి అబ్బాయి అయినా కూడా ఇంత చదువుకొని సరే ఇంట్లో వాళ్ళు వ్యతిరేకించారు అనుకోండి, కొన్ని రోజులు వెయిట్ చేయండి అమ్మా, మీకు అంత అసహనం ఎందుకు? వేరే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేసేస్తున్నారు అని అంటే ఆ పెళ్లి చేసుకునే అబ్బాయికి డైరెక్ట్గా చెప్పండి. ఈ అమ్మాయి కూడా, ఈ మొన్న చంపేసిన అమ్మాయి సోనం కూడా అతనికి డైరెక్ట్గా చెప్పుండొచ్చు కదా, నిన్ను చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి. ఏదో ఒక సందర్భంలో మాట్లాడుకుంటారు కదా. చెప్తే ఆ నిండు ప్రాణాలు నిలబడే కదా. అంత దా దారుణంగా నీ అంత గుమ్మనంగా ఉండి చేసుకొని మొహం మార్చుకొని చేసుకొని తర్వాత తీసుకెళ్ళి చంపేసింది. ఇలాంటి వాళ్ళ జీవితాలు ఎలా ఉండబోతున్నాయి? మీరు కులానికి స్టేటస్కి దానికి ప్రాధాన్యం ఇచ్చి పెళ్లి చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళ జీవితాలు ఎలా ఉండబోతున్నాయి? మీరేమన్నా రాసిస్తారా అమ్మాయి తెగ సుఖపడిపోతుందని? మీ కులంలో వాడు చేసుకున్నంత మాత్రాన చాలా హ్యాపీగా బతికేసి వందేళ్ళు ఆ పిల్లల్ని కానీ మళ్ళీ వాళ్ళని పెంచి వాళ్ళని కూడా మీ కులంలోనే ఇచ్చి ఇదివరకు ఉండేయమ్మా. ఎందుకు అని అంటే అక్కడక్కడ అక్కడక్కడ తెగలుగా ఉండేవి, లేకపోతే కులంగా ఉండేది. కొంత చిన్న పరిధిలో బతికేవాళ్ళు. అందుకని వాళ్ళు వాళ్ళు ఒక ఇప్పుడు ఆటవికులు ఉంటున్నారు కదా, వాళ్ళ తెగలో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం అది ఇది చేస్తుంటారు. అట్లా ఉండేది మామూలుగా భారతదేశంలో కూడా. కానీ ఇప్పుడు అంత చిన్న పరిధులు లేవు, ఎల్లలు దాటిపోయినాయి. మనసులు మనుషులు కూడా దాటేస్తున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు, ఏవేవో జా ప్రయోగాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆ పరిధిలోనే ఆలోచించి ఆ పరిధిలోనే ఉంచాలి అని చెప్పేసి ఆలోచించి పిల్లల్ని అలా బలి తీసుకోవడం చాలా అన్యాయం. లేకపోతే పరువు హత్యలు, వాళ్ళు పోయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు, సరే వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా అని వాళ్ళు వెళ్ళిపోయి పరువు చేస్తే ఇంత పని చేస్తావు ఇంత పని చేస్తావు అని తీసుకొచ్చి అబ్బాయినో చంపేయడం లేకపోతే అమ్మాయినో చంపేయడం, అవి కూడా ఎన్ని చూసాము. ఇంకెప్పుడు మారుతారు? పరువు వచ్చేస్తుందా? మీరు హంతకులుగా మిగిలి మిగిలిపోలేదా? అంటే మీకు ఎంతసేపు మీరున్న పరిధిలో మీరు గొప్పగా ఉండాలి అంతే. మీ కుల గొప్పతనం ఉండాలి, మీ గొప్పతనం ఉండాలి అంతే. మనుషులు చచ్చినా సరే. చాలా దారుణం ఇది, చాలా అంటే చాలా దారుణం. సో ఈ అమ్మాయి అబ్బాయి కూడా కాస్త వెయిట్ చేసి ఉండాల్సింది. ఆ చేసుకునే అబ్బాయికి వచ్చిన అబ్బాయికి నేను చేసుకోనని చెప్పాల్సింది, కొంచెం ధైర్యం చేయాల్సింది, తెగువ చూపించాల్సింది. ఏం చంపేసేవారా? ఈ చావడం మీద తల్లిదండ్రుల చేతుల్లో చచ్చిపోతే అయిపోయేది కదా. ఇలా బలవన్మరణం పాలైపోయి ఆ అబ్బాయిని చంపేసి తను చచ్చిపోయి ఇప్పుడు ఏం చేశారు? నుజ్జైన శరీరాలను తీసుకెళ్ళి వేరు వేరు తగలబెట్టారు. ఏం మిగిలింది అక్కడ? పది రోజులకి మళ్ళీ దినాలు చేస్తున్నాము అని చెప్పి ఊరందరినీ కులపోళ్ళందరినీ పిలిచి మంచిగా తా మంచిగా తాగిపిచ్చి తినిపిచ్చి పంపిస్తారు. కడుపు కోత మాత్రం జీవితాంతం అనుభవిస్తారు. ఇలా చేయకండి అమ్మా, ఇలా అస్సలు చేయకండి. చిన్న ప్రాణాలను అలా బలి తీసుకోకండి. వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు ఇమడలేక అవతల వాళ్ళని హత్యలు చేసి, లేకపోతే వాళ్ళతో సరిగ్గా ఉండక నాలుగు రోజులకి డైవర్సులు తీసుకొని మళ్ళీ మీ ఇంటికే వచ్చి కూర్చుంటారు. అప్పుడేమంటారు? మాకు పడట్లేదని అదని ఇదని ఇంటికి వచ్చి కూర్చుంటారు. అప్పుడు కొట్టి పంపిస్తారా? అప్పుడు అతనితోనే చెయ్యమని చెప్పి కొట్టి పంపిస్తారా? ఈ అమ్మాయి విషయం తెలిసిందనుకో, ఆ చేసుకున్నవాడు టార్చర్ పెడుతుంటాడు, నీకు అంతకు ముందే ఉందంట కదా లవ్ ఎఫైర్ అని. అప్పుడేం చేస్తారు? కులం అనే పరిధిలో మీరు ఎన్ ఎంత తప్పు చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఇన్ని సమస్యల బదులు వాళ్ళని పెళ్లి చేసుకుని వాళ్ళ పోనీ మీకు అంత ఇష్టం లేదు, వాళ్ళ బతుకుని వాళ్ళని బతకనీయమని చెప్పేసి పంపించేస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా.
నేను ఒక మొన్న సినిమా చూశాను, టూరిస్ట్ ఫ్యామిలీ అని. అందులో ఇద్దరు ఇలాగే ఎవరు అటు వాళ్ళు ఒప్పుకోరు, ఇటు వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు వచ్చి వాళ్ళ పెళ్లి చేసుకుని ఎంతో అన్యోన్యంగా వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. అలా వాళ్ళ నడువయసు దాటిపోయేదాకా హ్యాపీగా బతుకుతూ ఉంటారు ఒకళ్ళ కోసం ఒకళ్ళు. అలా బతికుండేవారేమో కదా. ఇప్పుడు ఏమొచ్చింది మీకు? పరువు నిలబడిపోయిందా? పలానా వాళ్ళ అమ్మాయి చనిపోయిందని చెప్పేసి చెప్పుకోరా? ఇంకా మిగతా పిల్లల్ని కులంలో ఇచ్చుకొని చాలా హ్యాపీగా ఉంటారా మీరు? ఈ ఈ అమ్మాయి గుర్తురాదా మీకు ఎప్పటికీ? చాలా కలిచివేస్తున్న విషయం ఇది. ఇంకా మన అంటే కుల వ్యవస్థని వీడమని నేను చెప్పట్లేదు, కానీ కుల వ్యవస్థ ముసుగులో ఇలాంటి దారుణాలు మాత్రం చేయొద్దు. మా కులం మా కులం అని కొట్టుకొని మాది గొప్ప మాది గొప్ప అని కొట్టుకోవడం కూడా అంత మంచిది కాదు. అది ఏంటి అని అంటే ఒక మానవ మనుగడకి ముందుకెళ్ళడానికి వ్యవస్థ ఏర్పడింది. మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి అని, అంతవరకే. అది ఆ ఎల్లలన్నీ దాటిపోయినాయి. ఇప్పుడు ఎవరు దానికి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారేమో, చేసినంత మాత్రం తప్ప అవన్నీ సమాజానికి ఉపయోగపడేవే కదా. గొప్పేంటి ఇందులో? త ఇందులో అవతల వాడు తక్కువైపోవడం ఏంటి? సరే, సభ్యత సంస్కారం లేనివాడు ఏదో మరీ మరి కొందరు ఉంటారు కారు డ్రైవర్లతో వెళ్ళిపోతుంటారు, వాడికి అప్పటికే పెళ్ళయి పిల్లలు అదంతా ఉంటారు, వాళ్ళతో వెళ్ళిపోతుంటారు. అట్లా విచక్షణ లేకుండా చిన్న పిల్లలు అలాంటి తప్పులు చేస్తే ఎవడో అనాకాని వెధవతో రోడ్డు మీద విజిలేస్తూ బండేసుకుని తిరిగేవాడితో అదే లవ్ అనుకుని వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళని రక్షించండి. అలాంటి ఆడపిల్లల్ని తెచ్చుకొని బుద్ధి చెప్పుకొని ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి మంచి చెడు విచక్షణ నేర్పించుకుని అలా చేయడం అది ధర్మం. కానీ ఇక్కడ ఇంత మెచ్యూర్డ్గా ఉండి ఇంత చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు కావాలంటుంటే బలవంతంగా విడదీసి వేరే పెళ్ళిళ్ళు చేస్తామనడానికి మీరెవరు అసలు? ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి. తల్లిదండ్రులు కళ్ళు తెరవాలి. సరే, వాళ్ళ జీవితం అటు ఇటు అయ్యిందనుకో, దానికి వాళ్ళే అనుభవిస్తారు కదా. మీకు అంత ఇష్టం లేకపోతే వెళ్ళి పెళ్లి చేసుకొని ఉండండి అని చెప్పండి, లేకపోతే పెళ్లి చేసి ఎలా బతుకుతారో చూస్తూ ఉండండి.
కానీ బలి తీసుకోకండి అమ్మ, వాళ్ళ జీవితాలను బలి తీసుకోకండి. చిన్నపిల్లల్ని, అరే ఇంటర్మీడియట్ పిల్లలు అదేంటి చదువు ఫెయిల్ అవుతున్నామని చెప్పేసి ఊరేసుకొని చచ్చిపోతూ ఉంటారు. ప్రతిదానికి వాళ్ళు ఒత్తిడి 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 ఎదుర్కొంటున్నారు. చాలా డెలికేట్గా ఉంటున్నాయి నిజంగా. ఆ డీజేటీల్లో అన్నట్టు వాళ్ళ మైండ్స్ చాలా డెలికేట్గా ఉంటున్నాయి, దేన్ని తట్టుకునే స్థితిలో లేరు. ఇదివరకు ఒక దెబ్బేసినా కానీ వాళ్ళు ఏం పడి ఉండేవాళ్ళు, అరే మా ఎంత మొండిగా ఉండేవాళ్ళు, అమ్మ నాన్న అంటే ఒకటి కొడతారు చేస్తారని. ఇప్పుడు అలాంటి లేదు. ఇప్పుడు తరంలో చాలా డెలికేట్గా ఉన్నాయి. వాళ్ళు చిన్న హర్డిల్ కూడా పాస్ కాలేరు, తట్టుకోలేరు. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా పెంచడం, వాళ్ళు ఎలా బతుకుతారో చూస్తూ ఊరుకోవడం అంతవరకే మనం చేయాల్సిన పని. ఏమైనా వాళ్ళు సాయం అడిగితే చెయ్యండి, లేకపోతే దూరంగా ఉండండి. అంతేగాని మీ అభిప్రాయాలను రుద్ది వాళ్ళు ఇలాంటి డ్రాస్టిక్ స్టెప్స్ తీసుకునేలాగా మాత్రం చేయొద్దు. ఓకే, ఇది నా బాధ అండి. మీ అందరికి కూడా ఈ సంఘటన ఎలా అనిపించింది, దీంట్లో రావాల్సిన మార్పులేంటి తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అందరూ చూస్తారు, అందరి అభిప్రాయాలు కూడా తెలుస్తుంది. Thank you.